Welcome to APTODAYNEWS. Visakha Simhachalam మాదక ద్రవ్యాల నిర్మూలనకు వంద రోజుల ప్రణాళిక. మాదక ద్రవ్యాలకు బానిసై యువత జీవితం నాశనం చేసుకుంటున్నారని, దాని నిర్మూలనకు అందరూ సమిష్టిగా కృషి చేయాలని deputy commissioner of police Visakhapatnam Sattibabu సచివాలయం మహిళా పోలీస్ సిబ్బందికి అవగాహన కల్పించారు. దేశ భవిత యువత చేతుల్లోనే ఉందని, అందరూ మంచి మార్గంలో నడిచి జీవితానికి బంగారు బాట వేయాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ, సిఐలు, ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
అంతే కదా. అరౌండ్ ఎన్ని ఎన్ని ఇల్లులు ఉంటాయి మీకు? కొన్ని స్కూల్స్లో సిక్స్త్ క్లాస్ పిల్లలు, సెవెంత్ క్లాస్ పిల్లలు, నైన్త్ క్లాస్ పిల్లలు కూడా గాంజా తీసుకుంటున్నారు. ఇది చాలా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇప్పుడు ఆయన చెప్పారు కదా, వాళ్ళ పిల్లాడు ఎట్లా ఆ వీడియో చూసిన తర్వాత ఏమవుతాడని నాకు భయంగా ఉంది అని. అలాగే నాకు కూడా పిల్లలు ఉన్నారు, అలాగే మీకు కూడా పిల్లలు ఉంటారు, లేకపోతే మీ తమ్ముడు వాళ్ళు, చెల్లి వాళ్ళు, మీ ఫ్యామిలీలో కూడా ఎవరో ఒకరు ఉంటారు. ఇది మన సమస్య కాదు, మన దగ్గరికి వచ్చినప్పుడు చూసుకుందాం అంటే అది మన వల్ల కాదు, మనకు తెలియదు అది. ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా గాంజాకో డ్రగ్స్కో అలవాటు పడితే మనకు ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళు బాగా ఎడిక్ట్ అయిపోయిన తర్వాత, వాళ్ళు ఏదైనా కేసులో ఇరుక్కున్న తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది. అంతవరకు మనకు తెలియదు. కాబట్టి దీన్ని మన సమస్యగా కూడా మనందరం కూడా భావించాలి. మన ఇంటికి వచ్చిన తర్వాత మనం స్పందిద్దాము, అప్పుడే దీని మీద ఏదైనా మాట్లాడదాము, ఏదైనా చేద్దాము, అట్లా కాదు. మన ఇంటికి అది రాకముందే ఈ గాంజాయి సమస్యను అరికట్టడానికి ఇది మన సమస్యగా మనందరం కూడా భావించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది చిన్నపిల్లలు, స్కూల్స్లో చదువుతున్న వాళ్ళు, కాలేజెస్లో చదువుతున్న వాళ్ళు, చాలా మెరిటోరియస్ స్టూడెంట్స్ కూడా దీనికి బానిసలైపోయి బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటూ ఉన్నారు. నిన్న సిపి గారు చెప్పారు ఒక ఎగ్జాంపుల్. మన C P sir A D G law and ఆర్డర్గా ఉండేవారు ఇంతకు ముందు, ఇక్కడికి రాకముందు. ఏడీజీ లా అండ్ ఆర్డర్గా ఉన్నప్పుడు డీజీ గారి దగ్గరికి ఒక మదర్ వాళ్ళ కొడుకుని తీసుకొచ్చింది గాంజాకు సంబంధించినటువంటి ఒక కేసులో. ఒకరోడు గాంజాకి ఎడిక్ట్ అయ్యాడు. ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ కార్పొరేట్స్ అంటే ఏంటి? చైతన్య, నారాయణ. చాలామంది ఐఐటియన్స్, ఎన్ఐటియన్స్, లేకపోతే మెడికల్ స్టూడెంట్స్ అందరూ కూడా అక్కడికి అక్కడి నుంచే వస్తారు సాధారణంగా. ఆ నారాయణ చైతన్యకి చైనా బ్యాచ్ అని ఒకటి ఉండేటువంటిది. చైనా బ్యాచ్ అంటే ఇంకా అది ఇంకా రెండు రాష్ట్రాల్లో టాప్ బ్యాచ్ అనమాట. ఇంకా చైనా బ్యాచ్ అంటే అంటే ఐఐటిలో వచ్చేటువంటి టాప్ హండ్రెడ్ ర్యాంక్స్ ఆ చైనా బ్యాచ్ నుంచే వస్తాయి. ఐఐటి జేఈ అంటే మీకు జాబ్ చార్ట్ ఆల్రెడీ చాలా జీవోస్ వచ్చినాయి దీని మీద, మహిళా పోలీస్ ఏం చేయాలనేటువంటిది. సో మీకు అంత ఐడియా ఉంది. ఎస్హెచ్ఓస్కి వీక్లీ రిపోర్ట్స్ వస్తున్నాయా వీళ్ళ దగ్గర నుంచి?
యాక్చువల్లీ వీళ్ళు లా అండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చేశారో
సబ్జెక్ట్లోకి వెళ్ళండి,
ఎవ్రీ వీక్ మీకు రిపోర్ట్ ఇవ్వాలి.
సబ్జెక్ట్లోకి వెళ్ళండి.
ఎందుకంటే పది మంది మగ పోలీసులు చేయలేని దాన్ని ఒక ఉమెన్ పోలీసు చేయొచ్చు. ఓకే, బందోబస్తు డ్యూటీస్లో మీకు, ఎందుకంటే ఒక మహిళ ఉన్నారనుకోండి, ఆవిడ బాగా రోడ్డు మీద అడవుడు చేస్తూ ఉంది బందోబస్తులో, పది మంది మగ పోలీసులు ఉన్నా కానీ ఆవిడని ముట్టుకోలేరు, అలా చూస్తూనే ఉండాలి. అదే మీరు ఉన్నారనుకోండి ఎత్తి పడేయచ్చు. ఓకే, అదే మగవాళ్ళు అనుకోండి, మగవాళ్ళు మగవాళ్ళు ఎత్తేయచ్చు, మీరు కూడా ఎత్తేయచ్చు. మహిళల సమస్యలు కానీ, స్టూడెంట్స్ సమస్యలు కానీ, రౌడీ షీటర్స్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా మీకు ఎక్కువ తెలియడానికి అవకాశం ఉంది. కాబట్టి పోలీసింగ్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలంటే మీ పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. సో మీరందరూ కూడా పోలీసులు అనేటువంటి దాన్ని మీరు గుర్తుపెట్టుకొని సమాజంలో శాంతి భద్రతల విషయంలో కానీ, మహిళల సంరక్షణ విషయంలో కానీ, గాంజా డ్రగ్స్ లాంటి వాటిని కంట్రోల్ చేయడంలో కానీ, లేదా స్టూడెంట్స్కి సంబంధించి గుడ్ టచ్, బ్యాడ్ టచ్, లేదా ఈవ్ టీజింగ్ ఇటువంటి వాటిని అరికట్టడంలో కానీ మీరందరూ కూడా బాధ్యతతోటి వ్యవహరించాలి. ఎందుకంటే పోలీసు జాబ్ అనేటువంటిది చాలా రెస్పాన్సిబిలిటీతో కూడుకున్నటువంటి జాబ్. అంటే మనం చేయొచ్చు, చేయకపోవచ్చు, అది మన ప్రయారిటీని బట్టి ఉంటుంది. సపోజ్ మేము రాత్రి టెన్ థర్టీకి కదా, టెన్ థర్టీకి ఒక డిన్నర్కి పోయాం అందరం ఆఫీసర్స్ అందరూ, సిపి గారు ఏదో బడాఖానా పెట్టారు. టెన్ థర్టీ అయిన తర్వాత మీటింగ్ పెట్టుకున్నాం. టెన్ థర్టీ మీటింగ్ పెట్టుకుని ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, నైట్ మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో నేను, ఏసీపీ గారు, ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ అందరూ కూర్చొని ఈ రోజు చేయవలసిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్లాన్ చేసుకుని డిస్కస్ చేయడం జరిగింది. అంటే మేము ఫోన్లో ఇంకా చాలా అవసరం, మిగిలిన వాళ్ళకన్నా పోలీస్కి కమిట్మెంట్ అనేటువంటిది, కొంత సాక్రిఫైస్ చేయడం, ఇవన్నీ కూడా చాలా అవసరం. ఎందుకంటే మేమందరం కూడా చాలా సందర్భాల్లో మా ఇంట్లో మంచి ఇంపార్టెంట్ ఫంక్షను, లేదా మాకు ఇష్టమైనటువంటి ఒక ఫెస్టివల్లో, లేదా మా ఇంట్లో ఎవరైనా ఎవరైనా ఒక బాగా కావాల్సిన వ్యక్తి చనిపోతేనో వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో, లీవులు కూడా తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో పనిచేస్తూ ఉంటాం. ఎలక్షన్ టైంలో అటువంటివి చాలా జరిగినాయి. ఓకే, మీరు అంత త్యాగం చేయక్కర్లేదు, కానీ అట్లీస్ట్ మీ జాబ్ చార్ట్ ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా మీరు అందరూ కూడా పనిచేయాలి. ఇప్పుడు చాలా అవసరం ఉంది. మనందరం కలిసి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లో కానీ, ఉమెన్ ఇష్యూస్లో కానీ, ఈ డ్రగ్స్ గాంజా లాంటి ఇష్యూస్లో కానీ మనందరం కలిసి పనిచేయవలసినటువంటి బాధ్యత ఆ, మనందరి మీద ఉంది. ఒకసారి ఆ విషయంలో మీ అందరినీ సెన్సిటైజ్ చేయమని చెప్పేసి సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానికోసమే ఈ మీటింగ్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా ముఖ్యంగా మీకు జస్ట్ ఒక ఒక వార్డుకి ఒక మహిళా పోలీసు ఉంటారు, అంతేనా?